హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. ఈ రోజు జమ అయ్యే డిపార్ట్మెంట్లు పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగ పెన్షనర్లు ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ తాజా సమాచారం. సో మార్చి 3వ తేదీ ఉదయం 7:30 సమయానికి అయితే వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా అప్డేట్ ప్రకారంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు, టీచర్లకు సంబంధించిన బిల్లుల గురించి కీలక సమాచారం అయితే అందుబాటులోకి వచ్చింది. ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులలో భారీ కదలిక చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా మండల పరిషత్ ఉపాధ్యాయుల జీతాల బిల్లులు ప్రస్తుతం సిఎఫ్ఎంఎస్లో చేరాయన్నమాట. ఇక ఏ ఎంఎస్ టీచర్ల జీతాలండి ఈరోజు మార్చి 3వ తేదీ మధ్యాహ్నం తర్వాత ఖాతాల్లో అయితే వీరికి జమ అవుతాయి. ఈ కుబేర్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా బిల్లుల క్లియరెన్స్ పూర్తి కావడంతో ఇవాళ జీతాలు ఖాతాల్లోకి అయితే జమ అవుతాయని సమాచారము. ఇక ఈ జీతాల బిల్లు ప్రాసెసింగ్ దశలో అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఎటువంటి జీతాలు అయితే ఖచ్చితంగా ఈరోజు పూర్తి స్థాయిలో జమ అవుతాయనేది తాజా సమాచారం. ఈరోజు ఉదయం 10 గంటల సమయానికి తర్వాత పెన్షన్లు ఖాతాలో జమ అవుతాయి. సిఎఫ్ఎంఎస్ ద్వారా మొత్తం పెన్షన్ బిల్లులు క్లియర్ అయ్యాయి కాబట్టి పెన్షనర్లు తమ బ్యాంకు ఖాతాను 10 గంటల తర్వాత చెక్ చేసుకోవచ్చు. జీతాలు మరియు పెన్షన్లు అందుకోనున్న విభాగాలు. ఈరోజు జీతాలు జమ అయ్యే డిపార్ట్మెంట్లు చూసుకున్నట్లయితే విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీసు శాఖ, న్యాయశాఖ, AP treasury and accounts department, Panchayati Raj department, engineering శాఖ, road and building department, water resource development వీరికైతే ఈరోజు జీతాలు, పెన్షన్లు జమ కానున్నాయి. మిగిలిన వారికి జీతాలు ఖచ్చితంగా జమ అవుతాయంటే బ్యాచ్ నెంబర్స్ పూర్తిగా అలాట్ అయిన కారణంగా జీతాల చెల్లింపు ప్రక్రియ వేగంగా జరుగుతోంది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం వరకు బ్యాంకుల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. ఇక సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా బ్యాంకు క్లియరెన్స్ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు అందుబాటులోకి అయితే వస్తాయి. సో జీతాలు లేదా పెన్షన్లు జమ కాలేదా? సో బ్యాంకు సేవింగ్స్ ఖాతా అయితే చెక్ చేసుకోండి. సిఎఫ్ఎంఎస్ పోర్టల్ లేదా ట్రెజరీ వెబ్సైట్లో అయితే ఒకసారి స్టేటస్ చెక్ చేయండి. జీతాలు మరియు పెన్షన్లు బ్యాచ్ల వారీగా జమ అవుతాయి కాబట్టి కొంత ఆలస్యంగా క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో లేదా మీ బ్యాంకు అకౌంట్ స్టేటస్ ద్వారా మీరైతే లైవ్ ట్రాకింగ్ చేయవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారం అయితే అందిస్తూనే ఉంటాను. Thank you for watching this video.